హాయ్, అందరికీ నమస్తే. మా ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా విజిట్ చేసి ఉంటే కనుక సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అలాగే ఖచ్చితంగా ఇక్కడ ఆల్ నోటిఫికేషన్ అని సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మా యొక్క ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. వీడియో క్లిక్ చేసినాక వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేటువంటిది ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ని బట్టి మా వీడియోస్ మరింతగా ప్రమోటింగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోకి కామెంట్ చేయడం ద్వారా కూడా మీ యొక్క అభిప్రాయాలు మాకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఉన్నా తల్లి, ఏడున్నా చూడు. ఓయమ్మో, ఓయ్ నాయనా. నోట్లో ఏలు పెట్టు, నోట్లో ఏలు పెట్టవద్దని చెప్పానా నీకు? అని చెప్పానా లేదా? నోట్లో ఏలు పెట్టుకుంటే కుదరదని చెప్పు. దా, ఇలా వచ్చి, ఇలా వచ్చి, ఇలా వచ్చి నాన్న. దా, వచ్చి, వచ్చేలే. నవ్వించాలి. దా దా, వచ్చి వచ్చి, ఇటుకు వచ్చి.
ఓయ్, ఇక్కడ క్యూట్లో, ఇక్కడ ఇక్కడ క్యూట్లో ఏడు నాన్న?